అవబోతున్న గాయకుడు ఆడియో ఒక పాట వినేసాము, అలాగే చిన్న క్లిప్పింగ్ కూడా చూసాము. మరి ఇప్పుడు నెక్స్ట్
వచ్చేసి రిలీజ్ చేయడానికి ఎవరు వస్తున్నారు అనేది యాజ్ యూజువల్గా మేము చెప్పము, డైరెక్ట్గా వినిపించబోతున్నాము. So let's welcome the kids.
తాని నేనాను అవదుంబక తాని అంబేలంబానో. ఓ సుకుమారి ఓ సింగారి నాలంగారిణి, ఓ సుకుమారి ఓ సుకుమారి ఓ సింగారి ఏ కుమారి ఏ కుమారి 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 నా ప్రేమ బుక్కి బుక్కి బక్క సిక్కెనే కుమారి, నా గుండె గుప్పి రుప్పి కృంగుసున్నదే కుమారి, నా మాటల కడలి మండి అంటేనే కుమారి నా ప్రేమ వెక్కి బుక్కి బక్క సిక్కెనే కుమారి, నా గుండె గుప్పి రుప్పి కృంగుసున్నదే కుమారి, నా మాటల కడలి మండి అంటేనే నేనోడిపోయాననుకుంటానే, నా ప్రేమను కాస్త వాయిదా వేస్తీవే. రకుమారి సుకుమారి నా మనసొక విరువడి విరులను అలజడి కుమారి కుమారి సంజానే తోని తాని నేనాను అవదుంబగ తాని అంబిలంబాను.
రాసిలక రావే రావే రాసిలక నాసిలక రాసిలక రావే రావే రాసిలక ఓరి సయ్యో రే సయ్యో రే సయ్యా హో రే
సయ్యా హో రే.
అరే సయ్యో రే సయ్యో రే సయ్యా హో రే.
ఊరు గల్లుకే పిల్ల పిల్ల ఎన్నె పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులేరువే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. ఓరు గల్లుకే పిల్ల పిల్ల ఎన్నె పూస గల్లు గల్లు మన్నాదే, ఓర చూపులేరువే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే. జవనాల ఓ మధుబాల, జవనాల ఓ మధుబాల, ఇవి జగడాల ముదు పగడాల, అగ్గివీరాల బుక్కిలోన సింధులేస్తున్న సిత్తరంగిలా.
1987లో ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీకి రావడం జరిగింది యాజ్ అ గిటారిస్ట్. మరి అక్కడి నుంచి ఆయన కెరియర్ గ్రాఫ్ ఇలా వెళ్తుందన్నమాట. So and he's none other than the wonderful Harris Jayaraj గారు. సో మరి సో సార్, మరి మీకు ఎలా అనిపిస్తోంది ఇప్పుడు? Roshan is here, Roshan is doing his debut album. So మరి అండ్ కోటి గారు ఉన్నారు. So a few words from your side.
అందరికీ నమస్కారం. I just want to say a couple of things. Number one, it's a fantastic opportunity for me to come to Hyderabad yet again to see this beautiful audience. So I thank the Almighty for this thing to happen. And number two, yes, Roshan, I think you should be very proud because your father, Koti Garu, <laughs> when I was at your age, where is he? <laughs> Okay. When I was at your age, I was working for your father as a keyboard player. In fact, I learned a lot. More than I learned a lot, he taught me a lot. <laughs> So, not only me, all my pals, I believe so. And I'm still employing those things in my career till today, which none of the music institutes or like, nobody taught me. <laughs> So it's an honor for me to be here. So I thank Koti Garu for that. And yes, all the very best. And you have a great career as a music composer. May God bless you. Thank you.
మీకు ఈ రిమోట్ ఇస్తాను సాంగ్ లాంచ్ చేయడానికి. కాకపోతే ఈ రిమోట్లో ఒక పాస్వర్డ్ పెట్టారు సార్. ఆ పాస్వర్డ్ ఏంటంటే మీ సాంగ్స్లో rap, the way you create is very different. So ఇప్పుడు ఒక చిన్న 2 bars rap ఒకటి క్రియేట్ చేసి ఈ బటన్ వస్తే పనిచేస్తుంది. వినాలి ఉందా లేదా?
ఆన్ the spot మీ స్టైల్లో ఒక ర్యాప్, ఒక 2 lines rap create చేసి.
అయ్యో పాస్వర్డ్ పెట్టేశారు సార్, ఏం చేయలేము ఇంకా, it's locked. నొక్కినా పనిచేయదు అది.
You want me to feed this, sir? Okay. Sydney Nagaram de de da da dee na da dee da di dee dee. That's it.
Okay, now we good to go.
ఇప్పుడు button unlock and now.
మేఘాల దాకా పొంగుతుంది కదా గుండెలోన రాగం, ఏ గాలి ఆపే వీలు లేదుగా.
ఆనందంలోన తేలుతుంది నాలో సగం, నీలో ఏముందో తేలగా.
ఏంటి మాయా, అరే నన్ను నేను మర్చిపోయి నువ్వైపోయా. ఈ పైన నీ దయా, మరి నన్ను నీకు ఇచ్చుకుంటే ఇంతటి హాయా.
On my way here. <laughs> So believe me, it's fabulous and it's so fresh. And yes, Roshan, you have a long way to go. Thank you.
Thank you so much sir.
Thank you so much sir.
Brahmanandam garu. So Brahmanandam గారిని స్టేజ్ మీకు ఆహ్వానిస్తున్నాము. సో సార్, పాట గురించి మీ స్పందన?
ఏ పాట గురించి?
ఏం చెప్పాలి, పాట చాలా బాగుందండి, వినలేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. నిజంగా విన్నా వినకపోయినా చెప్పాల్సిన మాటలు ఇవే. ఈరోజు ఇప్పుడు నీకు ఈ మ్యూజిక్ ఫంక్షన్కి సంబంధం ఏంటయ్యా అని మీరు అడగొచ్చు. There is every right, మీకు అడిగే హక్కు మీకుంది. ఏదో కామెడీ వేషాలు వేసుకునేవాడివి, లేకపోతే ఏదో హాస్యం చేసేవాడివి, నీకు ఇక్కడికి వచ్చి అసలు మాట్లాడాలనే థాట్ ఎలా వచ్చింది? ఒకవేళ వచ్చింది అనుకో, ఎవడో పిలుస్తారు, పిలిస్తే నా వల్ల కాదు సార్, నాకు తెలియదు, ఇక్కడ దిగ్గజాలు లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నేను సంగీతం గురించి మాట్లాడటం ఏంటని ఒక రకమైనటువంటి ఆలోచన నీకు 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 చావాలిగా, నీకు ఉండాలిగా అంటే బాగుండదు. అందువల్ల సరే, నాకు అత్యంత ఆప్తుడు, కావలసిన వాడు, సంగీత ప్రియుడు, అంతకు మించిన మంచి మనిషి కోటి, ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయన నాకు ఫోన్ చేసి మీరు రావాలండి అన్నారు. ఏదో చెప్పేసి ఎస్కేప్ అవ్వచ్చు, పెద్ద ప్రాబ్లం ఉందని నేను కూడా అయ్యే దానికేమో సార్ డెఫినెట్గా వస్తాను, ఓవర్లాప్ చేసి చెప్పేశాను. అబ్బే అబ్బే అలా కాదు సార్, మీరు ఆ టైప్లో రావటం కాదు, మీరు డెఫినెట్గా రావాలండి అన్నాడు ఆయన. ఓహో, ఇక్కడేది ఇరుక్కున్నాం రా బాబు అనుకుని, ఏం లేదండి ఏదో మ్యూజిక్కి సంబంధించిన ఫంక్షన్ కదా అది, నాకేం తెలుసు అంటే, అలా కాదండి, మా అబ్బాయి Roshan third generation of Saluri dynasty, so Saluri వంశం నుంచి మూడో వ్యక్తి ఒక సంగీతానికి బాట ఏర్పరుస్తున్నాడని చెప్పినప్పుడు కొంచెం ఆనందంగానే అనిపించింది. ఒకటి ఓకే, రెండు ఓకే, మూడు ఓకే, వీళ్ళు ఇలాగా రేపొద్దు 4, 5, 6, ఎందుకంటే కొప్పు ఉంటే ఏ పూలైనా పెట్టుకోవచ్చు, కొప్పు లేకపోతే ఏం పెడతాం. కాబట్టి సాలూరు వంశం అట్లాంటిది కాబట్టి, సాలూరి రాజేశ్వరరావు గారు అలాంటి వాడు కాబట్టి, ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి వంశ పరంపర ఒక అద్భుతమైనటువంటి పరంపర అది. పాడెద నీనామమే గోపాల, పాడెద నీనామమే రాజేశ్వర. ఆయన పాట తప్ప ఇందులో అతిశయోక్తి డిస్మల్ 0.1% కూడా లేదు. సాలూరి రాజేశ్వరరావు గారి స్వరపరిచినటువంటి ఏ పాటైనా ఒక్కరోజైనా వినకుండా నేను పడుకోను. It's fact. ఎందుకంటే ఇది మీరు అమ్మతోడు నా మాట నమ్మండి అని చెప్పడం కాదు, మీరు నమ్మాలి అంతే, అంతకంటే చేయగలిగింది ఏం లేదు. చాలా సిన్సియర్గా చెప్తున్న మాట. ఆయన తర్వాత ఇది జనరల్గా ఒక నానుడు ఉంది, పండిత పుత్ర అని.
చిచ్చి ఏంటి అసలు అట్లాంటి పద్ధతులు ఏంటి, నాకు అసలు కుదరదు. మా నాన్న పండితుడు, అంతకంటే పండిత వంశం నుంచి వచ్చిన వాడిని ఆయన పేరుని అలా నిలబెడతాను అని చెప్పి ఆయన్ని దాటిపోయాడని నేను అంటానికి నేనే కాదు, తెలుగు తెలిసినా సంగీతం తెలిసినా ఏ శ్రోత ఆ మాట అనలేడు, ఆ మాట అంటానికి ధైర్యం చేయలేడు, చెయ్యకూడదు కూడా. దాన్ని పక్కన పెడదాం. సో సాలూరి రాజేశ్వరరావు గారి పేరు నిలబెట్టిన కోటి గారైతే రోషన్, రోషన్ అని ఊరికేదో కొంచెం స్టైలిష్గా ఉంటుందని పెట్టారేమో కానీ రాజేశ్వరరావు పేరే రోషన్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాజేశ్వరరావు అని పేరు పెడితే ఇప్పుడు ఎవరు పలుకుతారు? అన్ని 2 అక్షరాలు 3 అక్షరాలు, కిట్టి, సిప్పి, హుఫు, అహా, డుష్ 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 డ్ర్, ఇట్లాంటివన్నీ పేర్లు ఉన్నాయి. ఇవన్నీ తప్పులు అంటలేదండి, వాళ్ళు సరదాగా ఏదో వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు రాజేశ్వరరావు గారు మ్యూజిక్ స్వరపరిచినటువంటి అన్నాం అనుకోండి, రాజేశ్వరరావు ఏంటయ్యా పేరేంటయ్యా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి సో కాల్డ్ దీన్ని ఏమంటారు జనరేషన్. Thank you అమ్మా, thank you very much. మీరు అలాగే అంటారా? సో ఈ సో కాల్డ్ జనరేషన్లో అలాంటి పేర్లు లేకుండా ఉండటం కోసం బహుశా కోటి గారు రోషన్ చాలా స్టైలిష్ నేమ్, చాలా బాగుంది. అలాగే ఆయన తర్వాత వచ్చినటువంటి రోషన్ కూడా ఇప్పుడు పాటలు వింటుంటే ఏదో ఇందాక జోక్ చేసి అన్నాను కానండి, ఇది ముందు పిలిచే ముందు మిమ్మల్నే పిలుస్తున్నారు సార్ అని ఎంతో మాట్లాడుతున్నాను, అప్పుడు ఈ సాంగ్ వినిపించారు. ఇది నేను వెళ్ళలేదు, కానీ ఇంతసేపు ఇంతమంది ఆడియన్స్ కూర్చుని ఉన్నారు అంటే, పాటలు విన్నారు అంటే డెఫినెట్గా పాటలు బాగుంటేనే ఉంటాం, లేకపోతే ఉండం. అందువల్ల డెఫినెట్గా ఈ పాటలు బాగుంటాయి. ఒక తరం ఒక చెట్టు మామిడి పండు కాస్తే తర్వాత తరంలో కూడా ఆ చెట్టు మామిడి పండే కాస్తుంది, ఆ తర్వాత తరం కూడా మామిడి పండే కాస్తుంది తప్ప చెట్టు నశించే వరకు అది మామిడి పండునే ఇస్తుంది. సాలూరి వంశం ఉన్నంత వరకు సాలూరి రోషన్, రేపు వాళ్ళబ్బాయి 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 ఎవరైనా సరే సంగీతాన్ని అలా ప్రజ్వలింపజేస్తారని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సంగీతానికి సంబంధించినది. బాగానే మాట్లాడానా? పర్లేదా? ఓకే. తర్వాత పాడండి, బంగారులా కూర్చుని ఉన్నారు, నేను పాట పాడినా తప్పమ్మా, అది అలాంటి ఆలోచన మనం చేయకూడదు. తర్వాత సినిమాకి సంబంధించినంత వరకు దర్శకుడు తనకున్నటువంటి శక్తితో అద్భుతమైనటువంటి సినిమా నిర్మించారని చెప్పొచ్చు. హీరో హీరోయిన్లు ఇప్పుడు చూసాం మనం సాంగ్స్లో, చాలా బాగా వాళ్ళు అంటే ఆ తీసిన విధానం కానీ చెప్పిన విధానం కానీ చాలా బాగుంది. ఇలాగా ఒక బడ్జెట్లో వస్తున్నటువంటి సినిమాలను అద్భుతంగా నిర్మించినటువంటి నిర్మాత రవీంద్రనాథ్ గారికి I wish him all the best. ఇప్పటికే నేను చాలా ఎక్కువ మాట్లాడాను, నాకే తెలుస్తుంది. ఎందుకంటే చప్పట్లు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఆనందంతో కొట్టే చప్పట్లు, రెండు దిగిపోమని కొట్టే చప్పట్లు. అది రెండోది మొదటిది అనుకున్నాడని చాలా ఇబ్బంది కలుగుతుంది. అది తెచ్చుకోకుండా అలాంటి situation. I wish them all the best. ఎవరండి? తెలుసండి నాకు, పేరు చెప్పలేదా నేను, మర్చిపోయానా? డైరెక్టర్ కమలాకర్ గారు, ఆయన మంచి డైరెక్టరు. ఆయన నాకు తెలుసండి, నా దగ్గరికి వచ్చాడు. మా ఇద్దరి మధ్య వచ్చిన చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు ఆ చరిత్రలో ఎందుకు అనవసరంగానే మానేశాను నేను. ఆయన ఒక క్యారెక్టర్ చేయాలంటే నా దగ్గరికి వచ్చారు. నాకు డేట్స్ కుదరక చాలా కష్టం అయిపోతుందండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాను, పైగా బడ్జెట్ సినిమా అంటున్నారు, ఏ డేట్ కావాల్స్తే ఆ డేట్ నేను ఇచ్చే కండిషన్లో లేనని చెప్పి పంపించాను. కాబట్టి కమలాకర్ నాకు బాగా తెలుసు. కోర్స్ అటువంటి కమలాకర్ డెఫినెట్గా మంచి దర్శకుడు కావాలి, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి మంచి దర్శకుడు కావాలని ఇక్కడ అతిరథ మహారథులందరూ కూర్చున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, నమస్సులు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇదిగో నిలబడితే ఈఫిల్ టవర్, కూర్చుంటే తాజ్మహల్, మా అన్నగారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. సో అంతటి మహానుభావులు. అక్కడ ఏఆర్ రహమాన్, ఆయన అంగుష్టమాత్రుడైన ఏఆర్ రెహమాన్ అంగుష్టమాత్రుడైన ఆకాశాన్ని మొత్తం ఆవహించుకోగలిగిన శక్తి సంపన్నుడు, అదే ఆస్కార్ అవార్డు గ్రహీత. కాబట్టి ఇలాంటి వాళ్ళందరి ముందు మాట్లాడేటువంటి అవకాశం కలగటం ముందు చాలా గొప్ప విషయం. అలాగే శర్మ, ఆ శర్మ మామూలు శర్మ కాదు, మణి శర్మ. అలాంటి మణులు అది కొద్దిగా దొరుకుతాయి. సముద్రాన్ని చిలికితే వజ్రాలు, వైడూర్యాలు, గవ్వలు, చిన్న చిన్న ఆల్చిప్పలు కూడా వస్తాయి. మణులు చాలా రేరుగా దొరుకుతాయి. అలాంటి మణి శర్మ. ఇట్లాగా అదిగో మొన్ననే ఒక మనం సినిమా ద్వారా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించిన అనూప్ రూబెన్స్, ఆర్పి పట్, మొత్తం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ పేరు పేరున మళ్ళీ ఇదిగో నేను ఇందాక ఎప్పుడో ముగించేస్తానని చెప్పా, ఇప్పటిదాకా కొడుతూనే ఉన్నా. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసుకుంటూ వెళ్ళిపోతే ఇంక ఎంతమందికి నేను చెప్పగలను. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చిత్రం అద్వితీయమైనటువంటి విజయాన్ని సాధించి సాలూరి రాజేశ్వరరావు గారి అబ్బాయి కోటి గారు, కోటి గారి అబ్బాయి రోషన్ అద్వితీయమైనటువంటి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఆ పరమేశ్వరుని నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. I wish you all the best. Thank you very much.
Thank you so much.
కొంచెం ఏదో ఎక్సైటింగ్గా ఉండి వీళ్ళందరూ కనపడేసరికి ఒక్కోసారి మనం రెచ్చిపోయినప్పుడు ఏం మాట్లాడతామో తెలియదు, ఏం మాట్లాడానో నాకు తెలియదు. ఏమైనా తప్పులుంటే నిండు మనసుతో మన బాలుగారిలాగా పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much sir.
Brahmanandam గారు పాట పాట అని తెలియదు అంటే ఎవరన్నా నమ్ముతారా? తగిట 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 2 4 తగదిమి తగదిమి 6 8 నేను నేర్పించిన ఆయన.
Thank you so much sir.